రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పదకొండవ తేదీన ఆంధ్రప్రదేశ్ government two wheelers, four wheelers electronic వెహికల్స్ని ఎవరైతే కొత్తగా పర్చేజ్ చేస్తారో వాళ్లకు ట్యాక్స్ నుండి మినహాయింపు ఇవ్వడం జరిగింది. దీనికోసం ఆంధ్రప్రదేశ్ government A P Sustainable Electronic Mobility four point zero అనే పాలసీని తీసుకురావడం జరిగింది. ఈ పాలసీ కింద ఎవరైతే కొత్త వినియోగదారులు వస్తారో వాళ్ళకి లైఫ్ టైం ట్యాక్సెస్లో మినహాయింపు ఇవ్వడం జరిగింది. ప్రస్తుతానికి two wheelers life time tax on road twelve percent ఉంది. ఈ ట్వెల్వ్ పర్సెంట్ మినహాయింపు ఇవ్వడం అయితే జరిగింది. ఉదాహరణకు ఓలా ఎక్స్ వన్ ప్రో అనే ఎలక్ట్రానిక్ వెహికల్ ధర ప్రస్తుతం మార్కెట్లో లక్షా ముప్పై ఐదు వేలు ఉంది. దీని మీద ట్వెల్వ్ పర్సెంట్ అంటే సుమారు మనకి పదహారు వేల రెండు వందల రూపాయలు ట్యాక్స్లో మినహాయింపు ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఎలక్ట్రానిక్ ఫోర్ వీలర్స్ కూడా స్లాబ్లు ఆధారం వేసుకుని వీళ్ళకి ట్యాక్స్లో మినహాయింపు ఇవ్వడం అయితే జరుగుతుంది.